హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR. మన యూట్యూబ్ అండి, ఇన్స్టాలో ఉంటుందండి ఐడి తోటి. మన వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాం. వెహికల్ అయితే ఇది ఈ రోజు తీసుకొచ్చాను హై- మన విజ- విజయవాడ నుండి. వెహికల్ అయితే Maruti Suzuki Swift Dzire vdi అండి, రెండు వేల పన్నెండు మోడలు. వెహికల్ ఎనభై ఏడు వేల కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్, టూ కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వన్ ఇయర్. మీకు bumper to bumper original paint అండి. ఎక్కడ కూడా రీపెయింట్ కాలేదు వెహికల్కి ఎక్కడ కూడా. Bumper to bumper original paint, excellent కండిషన్లో ఉంది. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ రోజు అయితే వీడియో తీయడం జరుగుతుంది. మీకు ఇన్స్టాలో ఉన్న యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మీకు అవుట్లుక్ చూపిస్తాను. టోటల్ ఒరిజినల్ పెయింటే, ఎక్కడ కూడా లైనింగ్ మిస్ కాదు, చూసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది. Bumper to bumper original paint అండి. టోటల్ షోరూమ్ కండిషనే. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుంది. మీకు అవుట్లుక్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఎక్కడ ఏ లైనింగ్ కూడా మిస్ కాలేదు. మీకు టైమింగ్ చైన్ కూడా పడలేదండి. మీకు చూపిస్తాను. గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇది. మీకు టోటల్ సర్వీస్ ట్రాక్ ఉంది, ఇంజన్ కండిషన్ ఒరిజినల్ ఉంది. మీకు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎవ్రీథింగ్ ఒరిజినల్ అండి, చూసుకోవచ్చు. ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేదు. చాలా ఎక్సలెంట్ ఉంది. ఎనభై ఏడు వేల కిలోమీటర్లు విత్ షోరూమ్ రికార్డ్ అండి. బండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా స్క్రాచ్ లెస్గా ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. డోర్ సౌండ్స్ కూడా చూసుకోవచ్చు. మీకు ఫుల్ మ్యాటింగ్ ఉందండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎలాంటి రిపేర్స్ లేవు. మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంతకుముందే విజయవాడ నుండి తీసుకొచ్చాను. వెహికల్ నెంబర్ కూడా నైంటీ త్రీ నైంటీ ఫోర్. మీకు బూట్ ఫ్లోర్ కూడా చూసుకోవచ్చు, చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీకు స్టెఫిన్ కూడా మంచి కండిషన్లో ఉంది. మీకు డిక్కీ కూడా రీప్లేస్ కాలేదు. Bumper to bumper original paint అండి. చూడు, చిన్న స్క్రాచెస్ కూడా లేవు. అసలు వెహికల్ అయితే చాలా తక్కువ యూజ్ చేసిండు.
ఆల్ ఒరిజినల్ కండిషన్ అండి. మీకు ఒక్కసారి ఇంజన్ కండిషన్ కూడా చూపిస్తాను. మీకు ఫ్రంట్ బంపర్ కూడా స్క్రాచెస్ లేవు. బానట్ పట్టి ఒరిజినాలిటీ తోటి ఉంది. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుందండి వెహికల్. ఆప్రాన్ కూడా ఒరిజినల్ ఉంటుంది. టైమింగ్ చైన్ కూడా పడలేదండి, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ అయితే bumper to bumper original paint ఉంది. స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పన్నెండు మోడల్ అండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది, నాన్ యాక్సిడెంటల్. మీకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు ఉంది. టూ కీస్ ఉన్నాయి. టైర్ కండిషన్ కూడా ఒక నైంటీ పర్సెంట్ ఉంది. ఆల్మోస్ట్ సిల్ టైర్సే. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు ఇంటీరియర్ కూడా ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. టోటల్ షోరూమ్ కండిషనే బండి. రన్నింగ్ కండిషన్ మీకు ప్రజెంట్ అయితే ఉన్న సిచ్యువేషన్లో ఎలాంటి రిపేర్స్ లేవు. టోటల్ షోరూమ్ ట్రాక్ అండి ఇది. ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. ఈ రోజే విజయవాడ నుంచి తీసుకొచ్చాను. వెహికల్ లొకేషన్ వచ్చి కరీంనగర్లో ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. దీని ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు అండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు వచ్చి తీసుకోవచ్చు. మీకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. లొకేషన్ అయితే కరీంనగర్ అండి. మా నెంబర్ నోట్ చేసుకోండి. నెంబర్స్ వచ్చేసి nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. Screen పైన వేస్తాను, నెంబర్ చూసుకొని కాల్ చేసి రండి. మన లొకేషన్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR అని టైప్ చేస్తే మన లొకేషన్ వచ్చేస్తుంది. రేకుర్తిలో ఉంటుందండి మన ఆఫీస్ వచ్చేసి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మిస్ చేసుకోకండి. టోటల్ షోరూమ్ కండిషన్, మీకు షోరూంలో తీసుకుంటే ఎలా ఉంటుందో అదే కండిషన్లో ఉంది. చిన్న స్క్రాచెస్ కూడా లేదండి. బయట అవుట్లుక్ కూడా, ఇంటీరియర్ కూడా ఎక్కడ కూడా స్క్రాచెస్ లేదు. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉంది. Thank you for watching HAMSINI CARS. Please subscribe.